హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Forty size cross cut blouse cutting అనేది కటింగ్ చేసి చూపిస్తాను. ఇది మనకు ఆదికి ఇచ్చిన బ్లౌజు ఈ విధంగా డీప్ నెక్తో ఉందండి. ఈ బ్లౌజ్ పర్ఫెక్ట్గా ఎలా ఉందో అదే విధంగా కటింగ్ ఎలా చేసుకోవాలనేది నేను కొలతలు తీసుకుంటూ పర్ఫెక్ట్గా మన బ్లౌజ్ ఉన్న ప్రకారం కటింగ్ చేసి చూపిస్తాను. చూసారు కదా, ఈ నెక్ వచ్చి డీప్ నెక్ అండి. ఈ బ్లౌజ్ ఎలా కటింగ్ చేసుకోవాలో పర్ఫెక్ట్గా కటింగ్ చేసి నేను మీకు చూపిస్తాను. ముందుగా మన లైనింగ్ని తడిపి ఆరిన తర్వాత ఇస్త్రీ అనేది చేసుకోవాలి. ఇప్పుడు ముందు మన హ్యాండ్ కటింగ్ అనేది ఎలా చేసుకోవాలో కటింగ్ చేసి చూపిస్తా. ఇలా లైనింగ్ని రెండు మడతలు ఉన్న లైనింగ్ని నాలుగు మడతల మీద వేసుకోవాలి. వేసుకుని కింద సైడు ఇలా స్ట్రైట్గా ఎగుడు దిగుడు ఏమైనా ఉంటే కటింగ్ చేసేసుకోవాలి. ఇప్పుడు మన ఆది బ్లౌజ్ని తీసుకుని మన చేతుల పొడవు ఎంత ఉందనేది కొలుసుకోవాలి. ఇలా టేప్తో కొలుసుకుంటే మనకి కరెక్ట్గా ఐదు అంగుళాలు వచ్చింది. ఐదు అంగుళాలు అనేది మనకి కుట్టిన తర్వాత రావాలి. ఇలాగా మనకి కుట్టిన తర్వాత ఐదు అంగుళాలు రావాలి. మరి కుట్టు కోసం కింద సైడ్ ఒక అరంగులో పెంచుకోవాలి కదా, కింద సైడు ఈ విధంగా అరంగులం దగ్గర మార్క్ చేసి స్కేల్తో లైన్ అనేది గీసుకోవాలి. తర్వాత ఐదు అంగుళాల దగ్గర మార్క్ చేసి కుట్టు కోసం ఒక అరంగులం దగ్గర ఎక్స్ట్రా అనేది పై సైడు పెంచుకోవాలి. ఇలా ఈ విధంగా మార్క్ చేసి లైన్ అనేది గీసుకుని మనం చెక్ చేసుకోవాలి ఎంత తీసుకున్నాం అనేది. చూసారా, మొత్తం మీద ఆరు అంగుళాలు తీసుకోవాలి. లైనింగ్ బ్లౌజ్ కాబట్టి ఆరు అంగుళాలు సరిపోతుంది. ఒక అంగుళం పెంచుకుంటే మనకి సరిపోతుంది. ఇప్పుడు మనకి చంక రౌండ్ షేప్ ఎంత ఉందనేది మన ఆది బ్లౌజ్తో కొలుసుకోవాలి. ఇలా అక్కడ కుట్టు దగ్గర నుంచి మనం ఫిట్టింగ్ చేసి ఎంత ఉందనేది టేప్తో ఇలాగా క్రాస్గా కొలుసుకోవాలి. కొలుసుకుంటే మనకి ఇలా లాగి పట్టుని చూసిన ఎనిమిదిన్నర వచ్చింది. ఫిట్టింగ్ మనకి ఎనిమిదిన్నర వచ్చింది. ఎనిమిదిన్నర దగ్గర మనం మార్క్ అనేది చేసుకుంటే కరెక్ట్గా మనకి షేప్ కరెక్ట్గా వస్తుంది. కింద చంక డౌన్ అనేది మూడున్నర తీసుకోవాలి. ఫార్టీ సైజ్ బ్లౌజ్కి చంక డౌన్ మూడున్నర తీసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. మనం మూడున్నర కాడి నుంచి ఇలా క్రాస్గా మన టేప్ అనేది పెట్టుకుని చూడాలి. పెట్టుకు చూస్తే మనకి చంక లూజ్ అనేది తెలుస్తుంది. ఎనిమిదిన్నర దగ్గర మార్క్ చేసి మనం ఎనిమిదిన్నర దగ్గర ఎక్కడైతే మార్క్ చేసామో అక్కడ నుంచి టేప్తో ఇలాగా టేప్ని మడత పెట్టి ఇలా మార్క్ అనేది చేసుకోవాలి. రౌండ్ షేప్ కోసం ఈ విధంగా మార్క్ చేసుకుంటే కరెక్ట్గా వస్తుంది. టేప్ని ఇలా మూలగా ఒకటిన్నర అంగుళాల దగ్గర మార్క్ చేసుకోవాలి. అలాగే భుజం దగ్గర నుంచి కూడా ఒకటిన్నర దగ్గర మార్క్ చేసి కరువు స్కేల్ తీసుకుని షేప్ అనేది డ్రా చేసుకోవాలి. ఇలా ఈ విధంగా డ్రా అనేది చేసుకోవాలి. ఇప్పుడు మన బ్యాక్ పార్ట్ అయింది. అలాగే ఫ్రంట్ పార్ట్ కోసం మనం ఫిట్టింగ్ చేసి ఒక అంగుళం దగ్గర మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసి డౌన్ కో ఒక అరంగులో మార్క్ చేసి ఇలా కరువు స్కేల్తో షేప్ అనేది డ్రా చేసుకోవాలి. ఈ విధంగా మనం హ్యాండ్ షేప్ అనేది ఇలా డ్రా చేసుకుంటే ముడతలు అనేవి రాకోకుండా కరెక్ట్గా మనకు ఫిట్టింగ్ వస్తుంది. ఇప్పుడు మన చేతులు లూజ్ వచ్చి ఆరున్నర దగ్గర మార్క్ అనేది చేయాలి. అలాగే ఖర్చు కోసం ఒకటిన్నర. మనకి ఈ హ్యాండ్కి ఖర్చు కోసం క్లాత్ అనేది అటాచ్ చేసుకోవాలి అక్కడ. ఇలా ఈ విధంగా డ్రా అనేది చేసుకుని కటింగ్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలాగ పర్ఫెక్ట్గా మనం డ్రా చేసుకుంటే చంకల్లో ఎలాంటి ముడతలు రాకోకుండా కరెక్ట్గా మన హ్యాండ్ కటింగ్ అనేది వస్తుంది. ఇలాగా డ్రా చేసుకుని ఫ్రంట్ సైడ్ ఆర్మోల్ని కూడా మనం డ్రా చేసుకున్నాం కదా, దాన్ని మనం కటింగ్ చేసేసుకోవాలి. ఇలాగా కటింగ్ చేసుకోవాలి. కుట్టుకునేటప్పుడు ఈ మూల మనం ఖర్చు కోసం ఎక్స్ట్రా క్లాత్ అనేది జాయింట్ చేసుకోవాలి. ఇప్పుడు మన హ్యాండ్ కటింగ్ అయిపోయింది. ఇప్పుడు బ్యాక్ పార్ట్ కోసం మన లైనింగ్ని ఇలా ఈ విధంగా మడత వైపు మనకేసే ఉండేలాగా చూసుకుని లైనింగ్ని వేసుకోవాలి. ఇప్పుడు ఆది బ్లౌజ్ని తీసుకుని బ్లౌజ్ పొడవు కొలుసుకోవాలి. టేప్ తీసుకుని మనం భుజం మధ్యలో నుంచి టక్స్ పెట్టుకుంటాం కదా, అక్కడ వరకు ఈ విధంగా టేప్ పెట్టి కొంచెం లాగి పట్టి కొలుసుకోవాలి. కొలుసుకుంటే మనకు పద్నాలుగు అంగుళాలు వచ్చింది. పద్నాలుగు అంగుళాల దగ్గర మార్క్ చేసుకోవాలి. మార్క్ చేసుకుని ఒక అంగుళం అనేది పెంచుకోవాలి. దానికోసం కింద సైడ్ ఒక అరంగుళం, పై సైడ్ ఒక అరంగుళం అనేది పెంచుకోవాలి. మొత్తం మీద ఒక అంగుళం అనేది పెంచుకోవాలి. అంటే మనం పదిహేను అంగుళాలు తీసుకోవాలి. కుట్టిన తర్వాత పద్నాలుగు అంగుళాలు అనేది వస్తుంది. ఇలా ఈ విధంగా తీసుకుని లైన్ అనేది కింద సైడు పైన భుజాల దగ్గర లైన్ అనేది గీసుకోవాలి. ఇప్పుడు మన ఆది బ్లౌజ్ని చెస్ట్ ఎంత ఉందనేది కొలుసుకోవాలి. ఇలా హుక్ సైడ్ నుంచి చంక ఫిట్టింగ్ చేసే ఇలా ఈ విధంగా టేప్తో కొలుసుకోవాలి. కొలుసుకుంటే మనకి పది అంగుళాలు వచ్చింది. చూసారు కదా, కరెక్ట్గా మనకి పది అంగుళాలు వచ్చింది. కింద సైడు నడుము దగ్గర ఎనిమిదిన్నర వచ్చింది. మనం నడుము దగ్గర ఎనిమిదిన్నర వచ్చింది. చెస్ట్ పది అంగుళాలు, ఖర్చు కోసం ఒకటిన్నర. కింద సైడు నడుము దగ్గర మనం కుట్టిన తర్వాత ఎనిమిదిన్నర వస్తుంది. టక్స్ కోసం ఒక అంగుళం పెంచుకోవాలి. అలాగే ఖర్చు కోసం ఒకటిన్నర. మొత్తం మీద ఈ విధంగా తీసుకోవాలి. ఇలా తీసుకుంటేనే మనకు కరెక్ట్గా సరిపోతుంది. ఇలా తీసుకుని స్కేల్తో లైన్ అనేది గీసుకోవాలి. ఈ విధంగా గీసుకున్న తర్వాత ఇప్పుడు మనం మెడ భుజము ఎంత తీసుకోవాలని నార్మల్గా మనం ప్రతి బ్లౌజ్కి ఐదున్నర లేకపోతే ఆరు అనేది తీసుకుంటాం కదా. ఇది ఫార్టీ సైజు బ్లౌజు, అలాగే డీప్ నెక్ కాబట్టి ఈ విధంగా బ్లౌజ్ పెట్టి కొలుసుకోవాలి. కొలుసుకుంటే మనకి ఆరు అంగుళాలు వచ్చింది. ఇలాగా అలాగే భుజం దగ్గర కూడా మనకి ఎంత ఉందని కొలుసుకుంటే పావు తక్కువ మూడు ఉంది. మనం ఈ బ్లౌజ్ ప్రకారమే తీసుకోవాలి. అంటే మొత్తం మీద మనం మెడ భుజం రెండు కలిపి ఆరు అంగుళాలు తీసుకోవాలి.
మెడ వచ్చి మూడు అంగుళాలు, భుజం మూడు అంగుళాలు, ఇలా రెండు తీసుకుంటే కరెక్ట్గా మనకి సరిపోతుంది. మెడ మూడు అంగుళాలు, భుజం మూడు అంగుళాలు, ఇలా ఈ విధంగా తీసుకోవాలి. ఇప్పుడు మన చంక దింపు వచ్చి ఆరున్నర తీసుకోవాలి. ఫార్టీ సైజు బ్లౌజ్ కాబట్టి ఆరున్నర తీసుకుంటే మనకి చంక రౌండ్ షేప్ అనేది సరిపోతుంది. పట్టినట్టు లేకుండా కరెక్ట్గా మనకి షేప్ అనేది సరిపోతుంది. అదే మనం ఆరు అంగుళాలు తీసుకుంటే ఇలా పట్టినట్టు ఉంటుంది. అలా కాకుండా ఇలా ఆరున్నర తీసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. మనకు రౌండ్ షేప్ కోసం ఒకటిన్నర అంగుళాల దగ్గర మార్క్ చేసి ఇలా కరువు స్కేల్తో రౌండ్ షేప్ అనేది తీసుకోవాలి. ఈ విధంగా తీసుకున్న తర్వాత మనం మెడ అనేది ఆది బ్లౌజ్ని ఈ విధంగా పెట్టుకుని కొలుసుకోవాలి. మెడ వచ్చి డీప్ నెక్ కాబట్టి ఏ విధంగా మనకి కరెక్ట్గా వస్తుందనేది చెక్ చేసుకుని ఇలా డ్రా అనేది చేసుకోవాలి. పది అంగుళాల దగ్గర మార్క్ చేసి మనం డీప్ నెక్ మెడ దగ్గర అయితే మనం పెంచం, కింద డౌన్కి వచ్చేసరికి పెంచుకోవాలి. ఈ విధంగా క్రాస్గా పెంచుకుని ఇలా రౌండ్ షేప్ అనేది తీసుకోవాలి. అప్పుడు మనకి భుజాల దగ్గర జారుకోకుండా కరెక్ట్గా ఉంటుంది. కింద వెడల్పు అనేది వచ్చి డీప్గా నెక్ అనేది కనిపిస్తుంది. ఇప్పుడు బ్యాక్ సైడ్ టక్స్ కోసం నాలుగున్నర, పైన నాలుగు, కుట్టు కోసం ఇటు ఆరు అంగుళం ఇటు ఆరు అంగుళం ఈ విధంగా మార్క్ చేసి ఇలాగా షేప్ అనేది డ్రా చేసుకోవాలి. ఇలా ప్రతి బ్లౌజ్కి ఈ విధంగానే ఆల్మోస్ట్గా మనకి ఉంటుంది. కానీ మనం కొన్ని కొన్ని చేంజెస్ చేసి సైజుల ప్రకారం కటింగ్ అనేది చేసుకోవాలి. చూసారు కదా, బ్యాక్ పార్ట్ కటింగ్ చేసుకున్నాక మన back side be deep neck కాబట్టి చూసారు ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. భుజం దగ్గర పెరగకుండా ఓన్లీ డౌన్లో మాత్రమే పెంచుకోవాలి. ఇలా ఈ విధంగా బ్యాక్ పార్ట్ రెడీ చేసుకుని ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కోసం మిగిలిన లైనింగ్ని ఈ విధంగా వేసుకుని కటింగ్ చేసిన బ్యాక్ పార్ట్ తీసుకుని మనం షేప్ బెల్ట్ కోసం రెండు అంగుళాల దగ్గర ఇలా మార్క్ అనేది చేసుకుని ఇలా లోపలికి మడత పెట్టుకోవాలి. ఇలా మడత పెట్టుకుని బ్యాక్ పార్ట్ ఏ విధంగా ఉందో దాని ప్రకారమే డ్రా అనేది ఫ్రంట్ పార్ట్ కోసం డ్రా చేసుకోవాలి. ఇలా ఈ విధంగా డ్రా చేసుకుని నెక్ కోసం స్కేల్తో లైన్ అనేది గీసుకోవాలి. మనం బ్యాక్ పార్ట్ వచ్చి డీప్ నెక్ మనం కటింగ్ చేసాం కదా, ఫ్రంట్ పార్ట్ని జాగ్రత్తగా కటింగ్ చేసుకోవాలి. మనకి ఎక్కువైపోతే కనుక భుజాలు జారే ఛాన్స్ అనేది ఉంటుంది. ఈ విధంగా చరి చేసుకుని ఇప్పుడు బ్యాక్ పార్ట్ని పక్కకు తీసుకోవాలి. బ్యాక్ పార్ట్ కన్నా ఫ్రంట్ పార్ట్లో మనకి చంక డౌన్ అనేది ఒక అరంగుళం డౌన్ ఉంటుంది కదా, దాని ప్రకారం ఇలాగా ఒక అరంగుళం దగ్గర మార్క్ చేసి షేప్ అనేది డ్రా చేసుకోవాలి. ఖర్చు కోసం ఇలా ఈ విధంగా లైన్ అనేది గీసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ సైడ్ నెక్ కోసం ఇలా మూడు అంగుళాల దగ్గర మార్క్ చేసి నెక్ డౌన్ వచ్చి ఆరున్నర దగ్గర మార్క్ చేసుకుని ఇలాగా షేప్ అనేది డ్రా చేసుకోవాలి.
ఈ విధంగా డ్రా చేసుకోవాలి. ఇప్పుడు మనం షేప్ బెల్ట్ కోసం ఒక అంగుళం మనం హుక్ సైడ్కి వేసి డ్రా చేయాలి. అలా ఫిట్టింగ్ వేసి ఆరు అంగుళం దగ్గర డ్రా చేసి షేప్ అనేది డ్రా చేసుకోవాలి. చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళు ఇలా డౌన్కి డ్రా చేసుకోవాలి. చెస్ట్ తక్కువ ఉన్న వాళ్ళు ఎక్కువగా కిందకే దింపకూడదు. దింపితే కనుక చెస్ట్ దగ్గర లూజ్ అనేది వచ్చేస్తుంది. మనం టేప్తో చెక్ చేసుకోవాలి ఎంత వస్తుంది మన చెస్ట్ దగ్గర అనేది. ఈ విధంగా చెక్ చేసుకుని సరి చేసుకోవాలి. చెస్ట్ని బట్టే మనం ఫ్రంట్ సైడ్ అనేది డ్రా చేసుకోవాలి. ఇప్పుడు మన ఆదికి ఇచ్చిన బ్లౌజ్ ప్రకారం మనకి కుట్టిన తర్వాత పన్నెండు అంగుళాలు రావాలి. ఇలా ఈ విధంగా చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకుంటే ఏ విధంగా మనం డ్రా చేసుకుంటున్నాం అనేది తెలిసిపోతుంది. ఇలా మనకి కుట్టిన తర్వాత చెస్ట్ దగ్గర పన్నెండు అంగుళాలు రావాలి. ఇలా ఈ విధంగా డ్రా చేసి ఇప్పుడు టక్స్ కోసం హుక్ సైడ్ నుంచి నాలుగు అంగుళాలు, పైన రెండున్నర, మనం మడతపెట్టి కుట్టుకోవడానికి ఇటు అంగుళం ఇటు అంగుళం దగ్గర మార్క్ చేసి ఇలాగా డాట్ షేప్ అనేది డ్రా చేసుకోవాలి. కింద సైడ్ అయిన తర్వాత చంక మూల నుంచి సెకండ్ డాట్ అనేది డ్రా చేసుకోవాలి. ఇలా మూడు అంగుళాల దగ్గర డ్రా చేసుకుని ఒక పావు అంగుళం మడత పెట్టి కుట్టుకుంటాం కదా, దాని ప్రకారం ఈ విధంగా డ్రా చేసుకోవాలి. మూడో డాట్ వచ్చి మన హుక్ సైడ్ నుంచి డాట్ అనేది ఈ విధంగా డ్రా చేసుకోవాలి. ఇలా ఫ్రంట్ పార్ట్ని మనకు ఆదికి ఇచ్చిన బ్లౌజ్ ప్రకారం ఈ విధంగా కొలుసుకోవాలి. చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళు కిందకనేది దింపుకోవాలి. చెస్ట్ తక్కువ ఉన్న వాళ్ళకి పైకే చూసుకోవాలి, లేకపోతే మన చెస్ట్లో లూజ్ అనేది వస్తుంది. మన ఆదికి ఇచ్చిన ప్రకారం ఈ విధంగా మనకి బ్లౌజ్ అనేది కటింగ్ చేసుకోవాలి. చూసారు కదా, పర్ఫెక్ట్గా మనకి కుట్టిన తర్వాత ఇలా వస్తుంది. ఈ విధంగా డ్రా చేసుకుని ఇప్పుడు కటింగ్ అనేది చేసుకోవాలి. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ అనేది చేయండి. మీకు మీ బ్లౌజ్ కటింగ్ చేసుకున్న తర్వాత ఎలా వచ్చిందనేది కమెంట్ అనేది కంపల్సరిగా చేయండి. ఈ విధంగా మన ఫ్రంట్ పార్ట్ అయిన తర్వాత షేప్ బెల్ట్ కోసం ఈ విధంగా క్లాత్ని ఇలా వేసుకోవాలి. వేసుకునే ముందు వెడల్పు చెక్ చేసుకోవాలి. మనకి ఎంత కావాలనేది వెడల్పు చూసుకుని మనకి కుట్టిన తర్వాత మూడు అంగుళాలు, ఇటు కూడా రెండున్నర, కుట్టు కోసం ఒక అంగుళం అనేది పెంచుకోవాలి. పెంచుకొని ఇలాగా షేప్ అనేది డ్రా చేసుకోవాలి. షేప్ బెల్ట్ కోసం ఒక అంగుళం అనేది పెంచుకోవాలి. కింద సైడ్ ఒక అరంగుళం, పైన ఒక అరంగుళం అనేది కుట్టులో వెళ్తుంది కాబట్టి ఇలా పెంచుకుని మనం కటింగ్ అనేది చేసుకోవాలి.
ఈ విధంగా బ్లౌజ్ అనేది మనం కటింగ్ చేసుకుంటే బ్లౌజ్ చక్కగా సెట్ అవుతుంది. ఇలా ఇలా కరెక్ట్గా మనం లైనింగ్ని కటింగ్ చేసుకుని ఇప్పుడు బ్లౌజ్ పీస్ పైన ఈ విధంగా పెట్టి కటింగ్ చేసుకోవాలి. ముందు మన హ్యాండ్కి బార్డర్ వస్తే కనుక హ్యాండ్ కటింగ్ అనేది చేసుకోవాలి. ఇలా ఈ విధంగా నాలుగు మడతల మీద వేసుకుని హ్యాండ్ కటింగ్ చేసుకున్న తర్వాత మనం బ్యాక్ పార్ట్ కోసం కూడా ఇలా రెండు మడతల మీద వేసి బ్యాక్ పార్ట్ని కటింగ్ చేసుకోవాలి. తర్వాత ఫ్రంట్ పార్ట్ ఇలా క్రాస్గా పెట్టి కటింగ్ అనేది చేసుకోవాలి. మిగిలిన క్లాత్లో షేప్ బెల్ట్ని కటింగ్ చేయాలి. చూసారు కదండి, ఈ విధంగా మన బ్లౌజ్ కటింగ్ చేసుకుంటే కనుక కరెక్ట్గా మనకు సెట్ అవుతుంది. ఇది ఎలా కుట్టుకోవాలన్నా కుట్టి చూపిస్తాను. మీకు నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ షేర్ చేయండి.